కొండాపురం మండలం కొమ్మిలో వీరబ్రహ్మేంద్రస్వామి పెద్దమఠం, చిన్నమఠంలో ఆరాధన మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ రెండు మఠాలకు పెద్ద సంఖ్యలో చేరుకున్న భక్తులు స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా అన్నదానాలు నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. రాత్రి చిన్నమఠం ఆధ్వర్యంలో స్వామివారికి గ్రామోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి.
కొమ్మి గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా. నా పేరు ఎర్రదాల మాల్యాద్రి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం దగ్గర ఈరోజు ఆరాధన సందర్భంగా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరం ఇప్పటికి సుమారు 25 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఆరాధన సందర్భంగా కార్యక్రమం జరుపుతున్నాం. ఉదయం నుంచి స్వామివారి సన్నిధానంలో బ్రహ్మాండంగా పూజా కార్యక్రమం జరిపాము. ఇప్పుడు మధ్యాహ్నం 11 గంటలకు స్వామివారికి నైవేద్యం నివేదన ఇవ్వటం జరిగింది. ఇప్పుడు 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం సుమారు ఇప్పుడు నుంచి 4 గంటల దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి లేదనకుండా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మేమందరం గ్రామస్తులందరూ ఎవరు తోచినట్లు వాళ్ళకి అందా వేసుకొని ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుతున్నాం. అందరూ ఏకంగా ఏకదాటిగా అందరం కలిసి ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుతున్నాం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ మేము అందరం చాలా ఆనందంగా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని బాగా జరుపుకుంటున్నాం. అది.
చీమల నారాయణరావు ఆ స్వామివారికి 100 రూపాయలు కానుక సమర్పించుకున్నారు. 200 రూపాయలు ఎంత? ఆ స్వామివారికి 100 రూపాయలు కానుక సమర్పించారు. ఆ స్వామివారికి 100 రూపాయలు కానుక మరి మరి ప్రార్థిస్తున్నారు.